హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. ఒక క్రొత్త లేఅవుట్ని అయితే నేను మీకు పరిచయం చేస్తున్నాను. లేఅవుట్ పేరు వచ్చేసి మార్వెల్ సిటీ. చూడవచ్చు, లేఅవుట్ అయితే మెయిన్ రోడ్డుకు ఉంది. ఈ క్రొత్త లేఅవుట్ వచ్చేసి NUDA అప్రూవ్డ్ లేఅవుట్. చూడండి, లేఅవుట్ అయితే చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా ఎంట్రన్స్ ఆర్చ్ అయితే ఉంది. ఇక మొదటిగా మనం లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీ నుంచి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. నెల్లూరు కార్పొరేషన్ లిమిట్ నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్డుకి, రాబోయే అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, నియర్ బై వస్తుంది. ఇది రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉంటుంది లేఅవుట్. మంచి కనెక్టివిటీ ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి అయితే ఉంటుంది లేఅవుట్. ఇది ఒక NUDA అప్రూవ్డ్ లేఅవుట్. దీనిలో ప్లాట్స్ వచ్చేసి సైజెస్ వచ్చి ముప్పై అంకణాల ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అలా అన్ని ఫేసెస్ ఉన్నటువంటి ప్లాట్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ చాలా ప్లాట్స్ అయితే సేల్ అయిపోయాయి. ఇక ప్లాట్ వచ్చేసి ఒక్కొక్క అంకణం ప్లాట్ ప్లాట్లో కేవలం ఈస్ట్ ఫేస్ ఉన్నటువంటిది నలభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు. అదేవిధంగా వెస్ట్ ఫేస్ ఉన్నటువంటి అంక ప్లాట్లో అంకణం వచ్చేసి నలభై వేలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ అయితే ఇస్తున్నాను. దీనిలో ఎటువంటి నెగోషియేషన్ లేదు. డైరెక్ట్గా మీరు ఓనర్ని సంప్రదించి నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు ఈ ప్లాట్స్. ఎటువంటి మీడియేషన్, బ్రోకరేజ్ అయితే లేదు. అది చూడండి, కార్పొరేషన్ లిమిట్కి ఆనుకొని ఫ్యూచర్లో కార్పొరేషన్ ఎక్స్టెండ్ అవుద్ది. అప్పుడు ఇది ఆల్మోస్ట్ కార్పొరేషన్లోకి అయితే వస్తుంది. ఇది అప్రిషియేషన్ అయితే తక్కువ కాలంలోనే మీకు విత్ ఇన్ టూ ఇయర్స్లోనే అప్రిషియేషను మీకు వన్ ల్యాక్ అయితే రీచ్ అవుతుంది. అదేవిధంగా అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి. అదేవిధంగా తార్ రోడ్, బీటీ రోడ్స్ అయితే వేస్తూ ఉన్నారు. Forty feet roads with drainages ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఉంది. పార్క్స్ ఉన్నాయి. ఓపెన్ స్పేస్ అంతా కంప్లీట్గా ఉంది. చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది, చూడవచ్చు. రెడీ టు కన్స్ట్రక్షన్. అదేవిధంగా గెస్ట్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఒక తక్కువ బడ్జెట్లో ఒక అంకణం, అదేవిధంగా ప్లాట్ వచ్చేసి మీకు సుమారు ఒక పదకొండు పన్నెండు లక్షల్లోనే మీకు ప్లాట్ అయితే వస్తుంది. చాలా తక్కువలో, ఆల్మోస్ట్ ఇటువంటి బడ్జెట్లో అయితే మనకు NUDA అప్రూవ్డ్ అయితే ప్లాట్స్ అయితే లేవు. అదేవిధంగా మీకు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ మధ్యలో మీకు ప్లాట్ లోన్ అయితే వస్తుంది. ప్లాట్ పర్చేస్ క్రింద మీరు లోన్ అయితే తెచ్చుకోవచ్చు. ఎవరైనా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కావాలి, లేదంటే ఒక తక్కువ టైంలో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి అయితే మంచి ఆపర్చునిటీ అవుతుంది. చూడండి, ఎవరికైనా మీకు తెలిసిన వారికి వీడియో అయితే షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది ఇన్వెస్ట్మెంట్కి, అదేవిధంగా కన్స్ట్రక్షన్కి. ఇది చాలా రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకొని ఉంటుంది. సెక్యూరిటీ పరంగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సెక్యూరిటీ అయితే ఉంటుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కూడా ఉంటుంది. ఎనీ టైం ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అయితే ఉంటుంది. బస్సులు, ఆటోలు అయితే తిరుగుతూ ఉంటాయి. మెయిన్ రోడ్ కనెక్టివిటీ లేఅవుట్ చూడవచ్చు, చాలా నీట్గా క్లీన్గా ఉంది లేఅవుట్. రెడీ టు కన్స్ట్రక్ట్ మంచి. అదేవిధంగా పార్క్ కూడా బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. మెయిన్ ఎంట్రన్స్ కూడా ఆర్చ్ బాగుంది. రోడ్స్ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్. ప్రైస్ కూడా చాలా తక్కువ. ఈస్ట్ ఫేస్ ఉన్నటువంటి నలభై ఐదు వేలు, అదేవిధంగా వెస్ట్ ఫేస్ ఉన్నటువంటివి కేవలం నలభై వేలు మాత్రమే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీకు ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మీకు ప్లాట్లో అయితే వస్తుంది. యూజ్ చేసుకోండి, ఉపయోగపడతాయి మీకు ప్లాట్స్.
మీరు ఫ్యూచర్ నిమిత్తం ఒక ప్లాట్ తీసుకొని మీరు అలా పెట్టుకుంటే ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ అయితే వస్తుంది, వాల్యూ అయితే పెరుగుతుంది. పిల్లల మ్యారేజెస్ నిమిత్తం, అదేవిధంగా స్టడీ పరంగా ఇలా దేనికైనా మీరు ప్లాట్ తీసుకుంటే మంచి వాల్యూ అయితే పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.